మనం వాళ్ళతో పోల్చుకుంటారా మీరేదో ఇంకో మాట అన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు అంట రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు కాకపోతే పెడతానండి చిరంజీవి గారు తమ్ముడు కాబట్టి మీరేంటి మీ పరిస్థితి చిరంజీవి గారు మంచి సూపర్ హీరో అయ్యి అది కూడా అల్లు రామలింగే గారితో బియ్యం పొందిన తరువాత మంచి నటుడుగా పేరు ప్రఖ్యాతులు జుకున్నాడు ఆ తర్వాత మీరిద్దరూ కూడా ఆయన పేరు పట్టుకుని ముందుకెళ్లారు మీరు ఇలాంటి మాట్లాడతారు నాకు అర్థం కాలేదు రాజశేఖర్ రెడ్డి గారు గాని జగన్మోహన్ రెడ్డి గారు గాని అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు అత్యంత ప్రజాదరణ ఎలా వచ్చింది ప్రజలకు సేవ చేయడం ద్వారా వచ్చింది తప్ప సినిమాలో నటించడం ద్వారా వచ్చినటువంటిది కాదు అనేది కాస్త అన్నదమ్ములు ఇద్దరు తెలుసుకుంటే మంచిదని మనం చేస్తున్నాం ఇవాళ నాగబాబు గారు రెచ్చిపోయి మాట్లాడుతా ఉన్నాడు పాపం ఆయన కూడా ఏదో అన్నాడు ఎక్కెట్ ఇచ్చి వెళ్ళిపోయిన ఆయన కూడా ఏదో అన్నాడు తెలుగుదేశం ఆయన్ని ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం వల్ల ఏమి ఉపయోగం లేదు మీరు అడ్డదారిన రాజకీయాల్లో వచ్చిన వారు ఎవరి సంకో ఎక్కి రాజకీయాలు చేస్తున్న వాళ్ళు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతాలు లేనటువంటి వ్యక్తులు మీరు మీరు ఇవాళ మాట్లాడుతున్నారు వస్తారు జనం అధికారం ఉంది డబ్బు ఖర్చు పెట్టారు సినిమా గ్లామర్ ఉంది వస్తాను జనం అధికారం ఉంది కదా అని ఈ వచ్చిన వాళ్ళందరూ గొప్ప వాళ్ళని లేదా మీ అందరి మీకే పెద్ద ప్రజాబలం ఉందని పొప్పులో ఖాళీ చేద్దు దక్షిణానికి వెళ్తానంట మన ఉత్తరాదికి వెళ్తానంటే అందరు ఫోటోలు దిగుతున్నారంట పవన్ కళ్యాణ్ గారి గురించి అందువల్ల అక్కడ కూడా నాకు బ్రహ్మాండంగా ఉంది ఈ షణ్ముఖ వయోగంలో నేను ముందుకెళ్ళిపోతాను దక్షిణాది మొత్తం నాదే అనుకుంటాడు ఎక్కడికైనా ఫోటోలు దిగుతారు సినిమా యాక్టర్ అందరి వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఫోటో అంటే అంటారు నీ ఎమ్మెల్యే అయిపోతారా నీ రాజకీయాలు ఫాలో అయిపోతారా గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ దశ దిశ లేకోకుండా నిన్న నిర్వహించినటువంటి ఈ జయకేతనం జనం బాగా వచ్చారని అంటున్నారు చివరిలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటప్పుడు వెళ్ళిపోయారని కూడా అంటారు ఇసుగు పుట్టేదేం లేదు ఇసుగు వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఏదైతే చెప్పాలని ప్రజలకు అనుకున్నారో అది చెప్పలేకపోయారు కారణం ఏంటంటే మీ దగ్గర సరుకు లేదు కేవలం చంద్రబాబు నాయుడు గారికి భజన చేసేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారికి భజన బృందంగానే మీరు తయారయ్యేది అనేది నిజమైనటువంటిది దాన్ని ప్రజలు గమనిస్తున్నారు ఇవాళ కాబట్టి రేపు రేపు కాబట్టి గమనిస్తారు కాపులు కూడా గమనిస్తారు అయ్యా కాపులు అందరూ అనుకుంటున్నారు ఎవడో ఒక మా కులంలో ముఖ్యమంత్రి అయితే బాగుంది అనుకుంటున్నారు అదేదో పవన్ కళ్యాణ్ గారి ద్వారా అని అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి ద్వారా అయ్యేటటువంటి శక్తి పవన్ కళ్యాణ్ గారికి లేదు అనే విషయాన్ని మీరు నిదానంగా తెలుసుకుంటారు సినిమా క్లైమాక్స్ లో తెలిసింది ఆయన పనిచేయడానికి రాలేదు కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడానికి కాపులందరినీ కట్టగట్టుకుని తీసుకువెళ్లి చంద్రబాబు నాయుడు గారికి అప్పజెప్పడానికి మాత్రమే ఆయన రాజకీయ పార్టీ పెట్టి నడుపుతున్నారనే విషయాన్ని ముఖ్యంగా పిఠాపురం తాలూకా ప్రజలు నేర్చుకోవాలి తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను నాగబాబు గారు కళ్ళ కంటున్నాడు అంతకు లేదు కళ్ళ కంటాం ఆయనకు సరదా అనుకుంటాను నాగబాబు గారు బాగా కలలు కనేటువంటి పరిస్థితిలో ఉన్నాడు ఎందుకంటే అర్ధంతరంగా ఎమ్మెల్సీ అయిపోయాడు కదా తమ్ముడు వల్ల అందువల్ల అందరూ కూడా ఎవరు అధికారంలో గలారు మేమే ముప్పై సంవత్సరాలు ఉంటాం మేమే ఇరవై సంవత్సరాలు ఉంటాం అనేటువంటి కళలు నాగబాబు గారు కంటున్నారు ఆ కళలన్నీ కూడా అవుతాయి ఆయనే తెలుసుకుంటాడు రాబోయే గాని ఇప్పటికే ప్రజా వ్యతిరేకత పెరిగింది అసలు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి చాలా నిస్వార్థజీవి ప్రజల కోసం పోరాడతాడు ఆయన బిల్డప్ ఇచ్చారు నీకు ఎన్నసి గానే అర్థమైపోయింది ఆయన ప్రజల కోసం పోరాడే మనిషి కాదని కుటుంబం కోసం పోరాడే మనిషి అని కాబట్టి బంగారం బయటపడిపోతుందని ప్రజలు గమనిస్తున్నారు అదేనండి చంద్రబాబు టైపే చంద్రబాబు విన్నుపోటు కాదు ఎన్నికలకు ముందు ఒక మాట ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట అక్కర తీరిన తర్వాత ఒక మాట అది రేవు తాడిన తర్వాత తెప్ప తాగలేయటం నాకు తెలియకెడతాను నాకేం సంబంధం లేదు గాని ఆ వర్మగారు తెలుగుదేశం అయినాగా ఒకసారి ఇండిపెండెంట్ కూడా ఉంటాడు అక్కడ గెలిచాడా ఎప్పుడో గెలిచాడు ఒకసారి అయ్యా నాకు తెలియకెడతానండి పవన్ కళ్యాణ్ గారు ఎవరు నాగబాబు గారు మిమ్మల్ని కూడా అడుగుతున్నా నాకు నేను అప్పుడు చూసా ఎలక్షన్ అప్పుడు బిజీగా మొన్న కూడా చూసా పవన్ కళ్యాణ్ గారు ఆయన చేతులు చేయేసి నన్ను గెలిపించే బాధ్యత నీదే అనడం లేదా ఇవాళేమో వాడేవుడు వీడేవుడు మేమేమే గెలిచాం ఏందా విర్రవేయడం నాకు అర్థం కాల అప్పుడేమో ఆయన సీట్లు త్యాగం చేసినందుకు నువ్వే మమ్మల్ని గెలిపించాలని ఎన్నికలకు ముందు నాటకం ఆడారు అయిపోయింది వర్మ నీ కర్మ పావాయ ఏద అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారే ఇదే కదా రేవు దాటిన తర్వాత తెప్ప తాగలేటువంటి కొద్ది గౌరవించడా బాబు వర్మ మీకేం చేశాడు కదా మాకేం చేయలేదు గా వర్మని కనీసం గౌరవించండి ఇవ్వపోతే ఇవ్వారు నిమ్ములు కాదని చంద్రబాబు ఏమి వర్మకి పదవిస్తాడని నేను అనుకోవడంలా వర్మ ఎడారే దానిలో ఏమి సందేహం లేదు కాకపోతే గౌరవంన్నా ఇవ్వండి వర్మదేముంది వాళ్ళది ఏముంది వీళ్ళది ఏముంది అని విర్రవేత్త మాకండి అది పిఠాపురం మీ అడ్డ అనుకుంటున్నారు పిఠాపురంలో మొదటిసారి గెలిచారు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారి లాగాను రాజశేఖర రెడ్డి గారి గాను కంటిన్యూగా గెలిచినటువంటి నియోజకవర్గం కాదని కూడా మనమే చేస్తున్నా కనీసం చంద్రబాబు లాగా గొప్పంలో గెలవాలా మీరు ఒక్కనే ఒకసారి గెలిచారు పిఠాపురంలో ఇక మీ అడ్డ అనుకుని అక్కడ ఎవరినైనా సరే మేము తీసేస్తాం తోసేస్తాం అనేటువంటి పిచ్చి మాటలు మాట్లాడి గందరగోళంలో పడి మీ కర్మ మీరు అనిపిస్తారు వర్మ కాదు మీ కర్మ అనిపిస్తారు తర్వాత రాబోయే కాలం ఆ వర్మకి నాకేం సంబంధం లేదు ఉన్న సందర్భం కాబట్టి అడిగారు కాబట్టి జరుగుతున్నాం ఆయన తెలుగుదేశం ఆయన మాకేం సంబంధం అదే ఇప్పుడు నేను చెప్పే కదా ఒకప్పుడేమో ఉత్తరాది అహంకారం అన్నాడు ఇవాళ ఉత్తరాది అహంకారానికి తల వంచి దక్షిణాది రక్షకుడుగా తయారయ్యాడు ఈ దక్షిణాది మొత్తాన్ని అసలు పిఠాపురంలో జరిగింది మీరు దక్షిణాది మీటింగ్ అని చెబుతాడు ఆయన ఒక విధంగా చూశారుగా మీరు ఎన్ని భాషలు మాట్లాడాడు కన్నడం నాకు వచ్చి అన్నాడు తమిళం నాకు వచ్చన్నాడు మహారాష్ట్ర గురించి మాట్లాడాడు గద గురించి మాట్లాడాడు తెలంగాణ గురించి మాట్లాడాడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాడు మొత్తం పెద్ద కక్షిమేసి పారేశాడు దక్షిణాది మొత్తానికి ఉత్తరాది అహంకారానికి దక్షిణాది చేశాడు ఏంటి ఊసర విలుపణలు ఒకప్పుడేమో దక్షిణాది వాళ్ళని ఉత్తరాది వాళ్ళు తొక్కేస్తున్నారని ఘీకరించావు ఇవాళేమో చెబుతున్నావు ఇదే నీ దగ్గర ఉన్న అవకాశవాద రాజకీయాలు అంటే ఇవేననే విషయాన్ని దయచేసి గుర్తు పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని చెప్పదలుచుకున్నాను Okay?